వెన్నుముక సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దని, సర్జరీలకు భయపడాల్సిన పని లేదని Medicover neuro surgeon doctor Rajeev Reddy అన్నారు. శనివారం karimnagar మెడికవర్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్పైన్ సర్జరీలపై వివరించారు. నడుము నొప్పి వచ్చిన ప్రారంభంలోనే స్పైన్ సర్జరీ చేయించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయన్నారు. గతంలో మాదిరిగా సైన్స్ ఓపెన్ సర్జరీలు లేవని, ఉత్తర తెలంగాణలోనే మొదటిసారిగా మెడికవర్లో అత్యాధునిక ఎండోస్కోపిక్ సర్జరీ అందుబాటులోకి రావడంతో కీ హోల్తో తక్కువ సమయంలో ఖచ్చితత్వంతో సర్జరీ పూర్తవుతుందన్నారు. ఒకటి రెండు రోజుల్లోనే పేషెంట్ రికవరీ ఉంటుందని, సాధారణంగా అన్ని పనులు చేసుకునే వీలు కలుగుతుందన్నారు. ఈ సర్జరీలతో మజిల్ డ్యామేజ్, బోన్ రిమూవల్ చాలా తక్కువగా ఉంటుందన్నారు. ముఖ్యంగా వ్యవసాయ పనులు, కూలీ పనులు చేసుకునే వారికి డిస్క్పై ఒత్తిడి పెరిగి లో బ్యాక్ పెయిన్తో బాధపడుతుంటారని, క్యూ హోల్ సర్జరీ వీరికి ఎంతో మేలు చేస్తుందన్నారు. తిరిగి యథావిధిగా పనులు చేసుకునేందుకు వీలు కలుగుతుందన్నారు. నడుము నొప్పిని నిర్లక్ష్యం చేయకుండా నిపుణులైన వైద్యులు, ఎండోస్కోప్ సర్జరీలు అందుబాటులో ఉన్న ఆసుపత్రిలో సర్జరీ చేయించుకుంటే త్వరగా కోలుకొని సాధారణ జీవితం గడపవచ్చన్నారు. ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ విలేకరుల సమావేశంలో anaesthesia head doctor Vinay, emergency medicine doctor Satyanarayana, critical care నిపుణులు doctor Pallavi, superintendent doctor Priyanka, marketing manager Kota Karunakar, Dasari Chandrasekhar, Manoj తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మనం ఇక్కడ గ్యాదర్ అయింది ఎండోస్కోపిక్ స్పైన్ గురించి అవేర్నెస్ మీకు తెలపడానికి. ఎండోస్కోపిక్ స్పైన్ అంటే ఇది ఒక కీ హోల్ సర్జరీ అనమాట. Key hole surgery, key hole ద్వారా మనము మన పెథాలజీ అనేది అడ్రస్ చేస్తాము. లైక్ డిస్క్ కావచ్చు, లేకపోతే స్పైనల్ కెనాల్ స్టీనోసిస్ కావచ్చు, ఏదైనా సరే చిన్న లెస్ దెన్ వన్ సెంటీమీటర్ అంటే ఎయిట్ ఎంఎం ఇన్సిషన్తోనే మనము ఈ పెథాలజీస్ అన్నీ మనం అడ్రస్ చేయొచ్చు. దీంతో బెనిఫిట్స్ ఏంటి అంటే రికవరీ టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. పేషెంట్ వన్ టూ డేస్లోనే తను రెగ్యులర్ పనులన్నీ చేసుకోవచ్చు. డిశ్చార్జ్ కూడా ఇమ్మీడియట్లీ చేసిన సర్జరీ అయిన నెక్స్ట్ డేనే మనం పేషెంట్ని కూడా డిశ్చార్జ్ అనేది చేయొచ్చు. ఇంకా దీంతో లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఏంటి అంటే ఈ దీనిలో మసిల్ డ్యామేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ తర్వాత ఈ మన బోన్ రిమూవల్ కావచ్చు, ఇవన్నీ చాలా తక్కువ చేస్తాం. సో పేషెంట్కి లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అండ్.
సంవత్సరాల నుంచి అది అట్లా కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పటికీ కూడా చాలా రొటీన్గా చూస్తుంటాం. స్పైన్ సర్జరీ అనగానే అయ్యో ఏమైపోతుందేమో అన్న ఒక భయంతో ఉంటుంటారు చాలామంది. కానీ ఆ స్పైన్ సర్జరీ ప్రాసెస్లో రొటీన్గా చేసేదానికంటే అడ్వాన్స్ టెక్నిక్ అనేది, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అండ్ ఇప్పుడు జనరల్గా మోకాలు చిప్పలు మార్పిడి అయిన తర్వాత త్రీ అవర్స్లో వాక్ చేపిస్తున్నారు. అట్లాంటి పరిస్థితి ఒక one week ten days rest తీసుకోవాల్సిన పరిస్థితి నుంచి సర్జరీ అయిన తర్వాత, స్పైన్ సర్జరీ అయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో వాక్ చేపిస్తాను అని చెప్పేసి అని చెప్పి చెప్తున్న విషయం ఏదైతే ఉందో definitely it's a great thing. అది అడిషన్ ఏదైతే ఉందో doctor Rajeev Reddy sir side నుంచి ఇదవుతుంది. అండ్ డెఫినెట్లీ ఎవరికైతే స్పైన్ సర్జరీ అవసరం ఉంటుందో వాళ్ళు కాన్ఫిడెంట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ సర్వీసెస్ని. And first time in North Telangana we're going to have ఈ మిషన్, ఈ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అనేది రావడము అనేది చాలా గొప్ప విషయము. అండ్ ఎవరికైతే అవసరమో ఏది ఉన్నా నమ్మకంగా యూ ఆ సర్జరీ చేయించుకోవచ్చు.